జై సద్గురు మహారాజుకి జై. జై శ్రీ అభయానంద స్వాముల వారికి జై. జై శ్రీ అనుభవానంద స్వాముల వారికి జై. నేనంటే ఏమిటో తెలుసుకోరా, నేనుంటే తంటాలు ఇడువవేరా. నేనంటే ఏమిటో తెలుసుకోరా, నేనుంటే తంటాలు ఇడువవేరా. నేనంటే ఏమిటో తెలుసుకోరా, నేనుంటే తంటాలు ఇడువవేరా. హా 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 హా. నీ మేటి జన్మము ఓ నాటికి మరణము, ఏమిటో ఈ నడుమహారాటము. హాహాహా. నీ మేటి జన్మము ఓ నాటికి మరణము, ఏమిటో ఈ నడుమహారాటము. ఏ మాటలో బ్రతుకు బండాటాలో, ఏ మాటలో బ్రతుకు బండాటాలో, ఏమి పొందావో ఇందులో నీ కోసము. నేనంటే ఏమిటో తెలుసుకోరా, నేనుంటే తంటాలు ఇడువవేరా. కలబందీ కానలో తొలగని సంకిళ్ళలో పలు విధ వేషాలు వేయడమా. హాహాహా. కలబందీ కానలో తొలగని సంకిళ్ళలో పలు విధ వేషాలు వేయుడమా. తెలివుండగా తనువు తోడుండగా, తెలివుండగా తనువు తోడుండగా, కలను మేల్కొలిపే సద్గురుని చేరుదామా. నేనంటే ఏమిటో తెలుసుకోరా, నేనుంటే తంటాలు ఇడువవేరా. మతిలేని దారులా గతుకుల ప్రయాణంబులో ఏ తిరుగమ్యంబు చేరేదెలా. హాహాహా.
మతిలేని దారుల గతుకుల ప్రయాణంబులో ఏ తిరుగమ్యంబు చేరేదెల. సతతంబోన గురుని నిరతంబోన, సతతంబోన గురుని నిరతంబోన, చెంతనుందామో బంధాలు తెగటాచగా. నేనంటే ఏమిటో తెలుసుకోరా, నేనుంటే తంటాలు ఇడువవేరా. మునుపు శివరాముల సిద్ధాంత తీరునే మాన్యుల మార్గాన సాగుదామా. హాహాహా. మునుపు శివరాముల సిద్ధాంత తీరునే మాన్యుల మార్గాన సాగుదామా. మనకింకాను జగతి భయమేలానో, మనకింకాను జగతి భయమేలానో, లోనలో లోన భయముతో సాగుదామా. నేనంటే ఏమిటో తెలుసుకోరా, నేనుంటే తంటాలో ఇడువవేరా. హాహా హా హాహా హా. నేనంటే ఏమిటో తెలుసుకోరా, నేనుంటే తంటాలు ఇడువవేరా. జై సద్గురు మహారాజుకి జై. జై శ్రీ సత్యానంద స్వాముల వారికి జై. జై శ్రీ అభయానంద స్వాముల వారికి జై.